అడగడానికి వచ్చే రూట్ వేరు. పనికి పిలిస్తేనే నీకు ఆకలి అయిందా? నీకు పని చెప్పకపోతే నీ జీతం వద్దా?
రోజు చెప్తలేము అయ్యా.
మా నీ పైసలు నీకు ఇప్పిస్తా, సరేనా? నీ ప నీ పైసలు నీకు వస్తాయి. ఇంకో కొత్త వాళ్ళని తీసుకుంటాం అలా.
కొత్త లెక్క
మరి నువ్వు ఎట్లా బెదిరిస్తావు? నువ్వు ఎవరు బెదిరియనీకి? నువ్వెవరు బెదిరి
నువ్వు జీతం దగ్గర పెట్టుకున్నాను, బెదిరించుడు సార్.
నేను బెదిరిస్తానా?
అలా బెదిరించుడు అయితే జీతం అడిగితే జీతం అడిగితే బెదిరించుడు సార్. కేసు పెడితే ఎట్లా పెడతావు ఒకడు రా.
వాళ్ళు పనులు చేపించిండ్రు. వాళ్ళు పనులు చేపించినందుకు వాళ్ళ వాళ్ళ అమౌంట్ వచ్చినాక వాళ్ళకి కొట్టాలి. మా కడుపు మీద కొట్టి వాళ్ళ కడుపు
కూలీలు కాలువ ఇస్తే వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చారు.
కేసు ఎట్లా పెడతారు?
కాలువ ఇస్తారు సార్.
మా కడుపు మీద ఎందుకు కొట్టాలి సార్?
కాలువలు ఇస్తే వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చిండు.
కడుపు మీద ఎవరు పడుతున్నారు?
వెయ్యి వెయ్యి రూపాయలు ఒక్క
ఎట్లా తీసేస్తాడు, తీసేస్తాడు ఏం చేస్తారంటాడు ఇప్పుడు.
దేనికన్నా దేనికన్నా చెప్పండి.
చేయకుంటే మానేయని ఎట్లా అంటాడు?
చేయకుండా మానేయాలి.
కేసు ఎందుకు పెడతాను?
బదనాం అయితే ఎవరు వస్తారో చూస్తాను.
వాదన విన్నామండి.
నువ్వు కొంచెం ఎక్కువ మాట్లాడతావు, అందరికి ఎరికే.
నేనేమన్నా నువ్వు ఎట్లా ఎవరు వస్తారో చూస్తానంటే
కానీ అధికారులతోటి ఎట్లా మాట్లాడాలనేది నేర్చుకో అమ్మా.
నేనా నేను నేర్చుకొని
ఇన్ఛార్జ్ నేర్చుకో.
ఒకటండి, మనము ఎవరమంటే
మాట్లాడుతున్నా. నేర్చున్నా.
నువ్వు ఎట్లా మాట్లాడతాను సార్ అని నువ్వు
నా కడుపు కాలుతుంది,
అర్థం చేసుకోండి సార్.
ఎట్లా మాట్లాడుతున్నావు?
సార్ అది కాదు సార్, జీతం అడిగినాం.
నా కడుపు కాలు అడుగుతున్నా.
అమ్మ కడుపు కాలింది వాస్తవమో కాదనట్లే అది
ఏం కడుపు కాలిందమ్మా?
నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది జీతాలు రాక
అందరు
ఆరు నెలలు
వాళ్ళు అడుగుతారు.
ఆరో నెల సార్, ఆరో
ఆరు నెలలు జీతం
అడిగిన వాళ్ళందరూ కేసు పెడతా భయం పెడతా అంటున్నారు.
నెల నా మీద కేసు పెడతాడట మళ్ళీ మా సారు.
కేసు ఎక్కడ పెట్టారు? ఫిబ్రవరి వరకు
ఇస్తే మన zaffarghad జిల్లాకి అయ్యాడట, మండలంలో అయ్యాడట సమ్మె జీతం.
ఆరో నెల జీతానికి ఒక నెల సమ్మె జీతం బంద్ అవుతుంది అయ్యా.
సమ్మె మేమంతా సమ్మె చేస్తే మన zaffarghad మండలంలో అయ్యాడట.
ఇప్పుడు సమ్మె అనేది యూనియన్ తరఫున అందరం మీరు చేసిర్రు. యూనియన్గా ఒక్కరిని అనుడు ఒక్కరిని అనుడు
ఇయ్యడట జీతం ఇయ్యడట. ఈ పూటకి ఎలా దేశం అంతటి ఇస్తే
సమ్మె జీతం ఇయ్యలేదు సార్ మాకు.
అయ్యాడా?
అందరికి ఇచ్చిళ్ళు, మా ఒక్కరికే ఇస్తలేరు మాకు ఇక్కడ. ఆరు నెలల జీతానికి ఒక నెలకి వచ్చింది
ఇప్పుడు
మనిషికి తొమ్మిది వేల ఐదు వందలు మూడు ఒక నెల జీతం మొన్ననే ఇచ్చిన మూడు రోజుల కింద.
అయ్యా, మీరు చెప్పుల్లి. ఆరు నెలల జీతానికి ఆ
వాళ్ళు అడుగుతారు సార్, వాళ్ళు అడిగినప్పుడు వచ్చింది కదా
మళ్ళొక నెల జీతం కూడా
ఈయనయ్యా
సంతోషించుకోవాలి కానీ కేసులు పెడతాం ఇది పెడతాం
ఈ రెండు మూడు రోజులల్లో రెండు మూడు రోజులలో
ఆరు నెలల జీతం
పెడతాం భయపెడతాం.
మళ్ళీ ఒక నెల జీతం తయారు చేస్తున్నాం.
మళ్ళీ ఫస్ట్ అయ్యేలా మళ్ళీ ఆరు నెలలు అవుతుందా?
మేమేమైనా వసూళ్ళ పైసలు
వాళ్ళు
మీ దగ్గర మళ్ళీ ఆరు నెలలు అవుతుందా?
అల్లేసి చేయడమే.
కాలువ తీపిచ్చింది మాకు మూడు వందలు పడతలేవు. వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చి కాలువ తీపిచ్చిండు. వెయ్యి వెయ్యి రూపాయలు కాలువలు మంచిగా చూడలే వాళ్ళు. ఉత్తరం ఇక్కడ నేర్పుకొచ్చిండు కాలువను. కాలువ నేర్పుకొస్తే మంచిగా చేసిండ్రు వాళ్ళకి వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చిండు కూలీలకు.
వెయ్యి వెయ్యి రూపాయలు
దీనికి అంత దూరం ఎలా గిత్త గిత్త కుప్ప
ఎక్కారా?
ఎవరు ఇచ్చారు? ఎవరు
అదే మన ఆఫీసు, మన సార్లు మీరు
అదే మన ఆఫీసు నుంచి సర్పంచులు
సర్పంచ్ అని రాదు. ఎవరు ఇచ్చారమ్మా?
మీకు రాదా సార్? మీరు లేని చేస్తారా సార్? మీరు లేని వాళ్ళు మేమే పన్నెండు మేమే ఆఫీసులో మేమే ఇక కాలువలు తీసేట కాయలు ఇదే ఆడలో మేమే కాలువలు తీసేది. అది వరకు మొగలు నా మొగలు ఉండే, అప్పారావు ఉండే, ఆ రామస్వామి ఉండే, మొగలు అందరు దిగిపోయాను, ఇద్దరు చచ్చిపోయాను, ఒక ఆయన దిగిపోయాను. వీళ్ళందరూ బంద్ అయితే ఆడలతో కాలువలు తీసి మంచిగా తిప్పుతుంటే మేమే ఇస్తున్నాం. ఇది పద్ధతి అయ్యా చెప్పు. ఆడలమే ఆడలే మొగలు లేరు, ఒక్కటే మొగ మనిషి వస్తారు మాత్రం కాలువకు.
మాయ నలుగు
బుచ్చబద్ద ఆయన ఒక్కనే వస్తాం మేము, నలుగురు ఆడలేం ఎక్కడెక్కడ చూపిస్తాం మళ్ళీ కాలువ మేము ఆడోళ్ళం తప్ప ఆడోళ్ళు మొగోళ్ళు ఒక్క మనిషి వస్తలేదు. మేము ఆడోళ్ళమే ఇస్తున్నాం కాలువ.
ఏదైతే పంచాయతీ కార్మికులు ఎంపీడబ్ల్యూ వర్కర్సు మనల్ని వారి యొక్క వేతనాలు సకాలంలో అందలేదని ఆఫీసు సంప్రదించినప్పుడు వారికి వివరణ ఇస్తూ, ముఖ్యంగా గతంలో మనకు అసెంబ్లీ ఎన్నికల కోడ్ ఉన్నందువల్ల, తదుపరి పార్లమెంట్ ఎన్నికల కోడ్ ఉన్నందువల్ల కొంత రావాల్సిన నిధులు ఆలస్యం అవడం జరిగింది. ఆ నిధుల లేమి కారణం చేత కొంత ఇంకా పెండింగ్ ఉన్నది. అది కార్యదర్శి గారిని కూడా కోరడం జరిగింది, వెంటనే జీతాలు చెల్లించమని. వారు కూడా ఆ విషయంలో తమ యొక్క వివరణ కూడా కోరడం జరిగింది. వారు కూడా సిద్ధం సిబ్బంది వేతనాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వీలైనంత త్వరలో ఎప్పుడైతే డబ్బులు అడ్జస్ట్ కాగానే వారికి చెల్లించే విధంగా మా వంతు ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాము. నాలుగు నెలలుగా పెండింగ్ ఉన్నట్టు మా దృష్టికి వచ్చింది. సో వాటిని వెంటనే డబ్బులు అడ్జస్ట్ కాగానే చెల్లించే విధంగా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.